ఈరోజు మనం విక్టర్ ఫ్రాంకెల్ రాసిన ఒక అసాధారణమైన పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరు మ్యాన్స్ సర్చ్ ఫర్ మీనింగ్.
అవును, బహుశా మన శ్రోతల్లో చాలా మందికి ఈ పుస్తకం గురించిగాని లేదా హోలోకాస్ట్ గురించిగాని తెలిసి ఉండొచ్చు.
కరెక్ట్. కానీ మనం ఈరోజు ఆ భయంకరమైన సంఘటనల జాబితాను చెప్పడానికి ఇక్కడ లేము. మన ఉద్దేశం వేరు.
ఖచ్చితంగా. ఏంటంటే ఆ నరకంలో ఒక మనిషి మనసు రోజురోజుకీ ఎలా మారుతుంది, అతని ఆలోచనలెలా ఉంటాయి,
ఆ షాక్ నుండి బయటపడ్డాక అసలు అతని భావోద్వేగాలు ఏమవుతాయి?
ముఖ్యంగా అన్నీ కోల్పోయిన తర్వాత కూడా బ్రతకడానికి అవసరమైన ఆ ఒక్క ఆధారాన్ని ఎక్కడ వెతుక్కుంటాడు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడమే ఈరోజు మన విశ్లేషణ.
అవును, ఎందుకంటే ఫ్రాంకిల్ ప్రకారం ఒక వ్యక్తి నుండి అన్నీ లాక్కోవచ్చు, కానీ ఒక్క స్వేచ్ఛను మాత్రం ఎప్పటికీ తీసివేయలేరు.
ఆ చివరి అత్యంత శక్తివంతమైన స్వేచ్ఛ.
అదేంటో ఈ చర్చలో లోతుగా పరిశీలిద్దాం. సరే, మొదలు పెడదాం. ఫ్రాంకెల్ ఈ మొత్తం మానసిక ప్రయాణాన్ని మూడు దశలుగా విభజించారు. మొదటిది షాక్.
లా కుక్కారు. వాళ్ళేదో ఫ్యాక్టరీలో పనికి వెళ్తున్నామనుకుంటున్నారు.
కాని రైలు ఆగగానే వాళ్ల కళ్ల ముందు ఒక బోర్డు కనిపిస్తోంది, ఆష్విట్స్.
ఆ పేరు విన్న ప్రతి ఒక్కరి గుండె ఆగినంత పనైంది. ఎందుకంటే ఆ పేరు అప్పటికే ఆ, గ్యాస్ చాంబర్లకు, సామూహిక హత్యలకు మారుపేరుగా మారింది.
అయితే ఒక విచిత్రమైన విషయం జరిగింది. రైలు దిగాక అక్కడ ఆరోగ్యంగా బలంగా ఉన్న కొంతమంది ఖైదీలను చూసి వాళ్లలో ఒక చిన్న ఆశ.
అవును, బహుశా మనం విన్నంత దారుణంగా ఏమీ ఉండదేమో అని. ఫ్రాంకల్ దీన్నే డెల్యూజన్ ఆఫ్ రిప్రీవ్ అంటారు.
అంటే క్షమించబడతామనే భ్రమ అన్నమాట. ఇది ఒక రకమైన మానసిక రక్షణ కవచం లాంటిది కదా?
కరెక్ట్. కాని ఆ భ్రమ కొన్ని నిమిషాల్లోనే ఆవిరైపోయింది. అక్కడ ఒక ఎస్ఎస్ అధికారి తన చూపుడు వేలితో ఎవరినీ కనీసం చూడకుండా యాంత్రికంగా
ఎడమ లేదా కుడివైపుకు చూపిస్తున్నాడు. అదే ఫింగర్ గేమ్.
దాని అర్థమేంటో కూడా మనకు తెలియదు. కుడివైపుకు వెళ్లిన వాళ్లు పనికి, ఎడమవైపుకు వెళ్లిన వాళ్లు నేరుగా గ్యాస్ ఛాంబర్లకు. ఆ రైలులోని తొంభై శాతం మందిని ఎడమవైపుకే పంపారు.
తన స్నేహితుణ్ణి ఎడమవైపు పంపారని తెలిసి ఫ్రాంకెల్ అతను ఎక్కడికి వెళ్లాడని అడిగితే,
అక్కడే ఉన్న ఒక పాత ఖైదీ ఒక పొగగొట్టాన్ని చూపిస్తూ, అదిగో మీ స్నేహితులు ఆకాశంలోకి వెళ్తున్నాడు అని చెప్పిన భయంకరమైన క్షణం.
అక్కడ్నుండి వాళ్ల గుర్తింపును పూర్తిగా తుడిచిపెట్టే ప్రక్రియ మొదలైంది. ఒంటిమీద బట్టలు, చేతికి ఉంగరాలు, చివరికి తల వెంట్రుకలతో సహా
అన్నీ తీసేశారు. ఫ్రాంకెల్ తన జీవితకాలపు పరిశోధన అని భావించిన ఒక మానుస్క్రిప్ట్ను కాపాడుకోవాలని చూస్తే ఒక కాపలాదారుడు దాన్ని లాక్కొని ఎగతాళిగా నవ్వాడు.
ఆ క్షణంలో ఫ్రాంకెల్ తన పాత జీవితంతో బంధం తెంచుకున్నాడన్నమాట.
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, అంతటి భయంలో కూడా మనిషి మెదడు వింతగా స్పందిస్తుంది.
కొందరిలో ఒక రకమైన హాస్యం పుట్టింది.
హాస్యమా? ఆ పరిస్థితిలోనా?
అవును, ఇంత చలిలో స్నానం చేసినా కనీసం జలుబు కూడా చేయలేదేంటి అని ఒకరితో ఒకరు జోకులు వేసుకున్నారు. ఫ్రాంకల్ అంటారు, అలాంటి పిచ్చి పరిస్థితుల్లో పిచ్చిగా ప్రవర్తించడమే నార్మల్.
అంటే అది ఆ షాక్ను తట్టుకోవడానికి మెదడు వేసుకున్న ఒక ఎత్తుగడ.
ఖచ్చితంగా.
అంటే ఆ మొదటి దశలో మెదడు తనను తాను కాపాడుకోవడానికి వాస్తవాన్ని పూర్తిగా గ్రహించకుండా ఒక రకమైన తిమ్మిరి స్థితిలోకి వెళ్ళిపోతుంది. మరి ఈ షాక్ నుండి బయటపడ్డాక మనిషి ఎలా జీవించగలడు?
అదే, రోజూ అదే నరకాన్ని చూస్తూ ఉంటే మెదడు మొద్దుబారిపోతుంది. అదే రెండవ దశ. ఫ్రాంకిల్ దీనిని అనాసక్తి లేదా నిర్లిప్తత అంటారు.
అనాసక్తి అంటే?
కొన్ని వారాల తర్వాత ఖైదీలు ఒక రకమైన భావోద్వేగ మరణం చెందుతారు. అంటే వాళ్ల భావాలన్నీ చచ్చిపోతాయి.
రోజూ తోటి ఖైదీలను కొడుతున్నా, చనిపోతున్నా వాళ్లకు ఏమీ అనిపించదు. జాలి, కోపం, దుఃఖం లాంటివి
ఏమి ఉండవు. ఈ దశ గురించి ఫ్రాంకల్ చెప్పిన ఒక ఉదాహరణ నన్ను చాలా కదిలించింది.
ఆ సూప్ ఉదాహరణ కదా? అవును, ఆయన ఒకసారి వేడి సూపు తాగుతుంటే కిటికీలోంచి అప్పుడే చనిపోయిన ఒక వ్యక్తి శవం కళ్ళు తెరిచి తనవైపే చూస్తున్నట్లు కనిపించిందట.
అయినా ఆయనేమీ చలించకుండా నిర్లిప్తంగా ఆ సూప్ తాగడం కొనసాగించారు. ఆకలి ముందు మిగతా భావాలన్నీ అణిగిపోయాయి.
అంటే వాళ్ల ఆలోచనలన్నీ అత్యంత ప్రాథమిక స్థాయికి పడిపోయాయన్నమాట.
అవును, ఆహారం గురించిన కలలు, రొట్టె ముక్కల గురించిన చర్చలు, వారి మానసిక ప్రపంచం పూర్తిగా కుంచించుకుపోయింది. కాని ఇక్కడే ఒక అద్భుతం జరిగింది.
కాని
బాహ్య ప్రపంచం ఎంతగా కుంచించుకుపోయిందో కొందరి అంతర్గత ప్రపంచం అంతగా విస్తరించింది.
అంటే వాళ్ల శరీరం బందీగా ఉన్నా వాళ్ల మనసు స్వేచ్ఛగా విహరించిందనమాట.
కరెక్ట్. దీనికి రెండు ప్రధాన కారణాలున్నాయి: ప్రేమ మరియు ప్రకృతి.
ఈ ప్రేమ అనే విషయం చాలా ఆసక్తికరంగా ఉంది. ఫ్రాంకెల్ తన భార్యను తలుచుకుంటూ ఆ చలిలో కఠినమైన పనులు చేస్తున్నప్పుడు కూడా ఆమెతో మానసికంగా సంభాషించేవారట.
ఆమె బ్రతికి ఉందో లేదో కూడా తెలియదు. అయినా ఆమె రూపం, ఆమె నవ్వు, ఆమె ధైర్యం చెప్పే మాటలు అవన్నీ ఆయన మనసులో బలంగా ముద్రించుకుపోయాయి.
ఆ అనుభవంతో ఆయనకు ఒక సత్యం బోధపడింది అంటారు.
అవును, భౌతికంగా ఒక వ్యక్తి మన పక్కన లేకపోయినా ప్రేమ ద్వారానే మనిషికి నిజమైన మోక్షం లభిస్తుంది అని. ఆ ప్రేమ అనే భావనే అతన్ని బ్రతికించింది.
ఇంకొకటి ప్రకృతి అన్నారు.
ఆ ఇంకొకసారి ఖైదీలంతా పని ముగించుకొని వస్తుంటే బవేరియన్ అడవుల్లో సూర్యాస్తమయం అద్భుతంగా కనిపించింది. ఆకాశమంతా రంగులతో నిండిపోయింది.
అప్పుడందరూ ఒక క్షణం ఆగి ఆ అందాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారట.
చుట్టూ ఉన్న బురద, హింస, ఆకలి అన్నీ ఒక క్షణం మరిచిపోయారు. ఒక ఖైదీ ఈ ప్రపంచం ఎంత అందంగా ఉండేదో కదా అని అన్నాడట.
అంటే బాహ్య ప్రపంచం మనల్ని ఎంతగా నియంత్రించినా మన అంతర్గత భావాల ప్రపంచాన్ని మనమే సృష్టించుకోవచ్చు.
సరిగ్గా చెప్పారు. ఈ అంతర్గత బలమే చాలామందిని బ్రతికించింది. ఇక మూడవ దశ, విడుదల తర్వాత.
మనం అనుకుంటాం స్వేచ్ఛ రాగానే వాళ్ళు ఆనందంతో గంతులు వేసుంటారని.
కానీ ఫ్రాంకల్ చెప్పింది దానికి పూర్తి విరుద్ధం.
ఇది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. అంటే స్వేచ్ఛ కూడా వెంటనే ఆనందాన్ని ఇవ్వలేదన్నమాట. ఎందుకు?
ఫ్రాంకల్ దీన్ని డీపర్సనలైజేషన్ అంటారు. అంటే వ్యక్తిత్వాన్ని కోల్పోవడం. వాళ్లకి స్వేచ్ఛ వచ్చిందనే వాస్తవాన్ని వాళ్ల మెదడు నమ్మలేకపోయింది.
అంతా ఒక కలలా అనిపించిందా?
అవును. ఒకరినొకరు ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుక్కుంటే నిజం చెప్పాలంటే లేదు అని సిగ్గుతో సమాధానం చెప్పేవారట.
ఎందుకంటే వాళ్ళు సంతోషాన్ని అనుభవించే సామర్థ్యాన్ని కోల్పోయారు.
కరెక్ట్. వాళ్ల శరీరం తినడానికి సిద్ధంగా ఉంది, కాని మనస్సు ఆనందాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేదు. ఆ భావోద్వేగ తిమ్మిరి నుండి బయటపడటానికి చాలా సమయం పట్టింది.
అంతేకాదు, విడుదల తర్వాత వాళ్ళు రెండు రకాల మానసిక ప్రమాదాలను ఎదుర్కొన్నారు. ఒకటి, తీవ్రమైన అసహనం లేదా కక్ష.
అవును, తమ పాత ఊళ్లకు తిరిగి వెళ్ళినప్పుడు అక్కడి ప్రజలు ఓహో మాకా విషయాలు తెలియవు లేదా మేం కూడా చాలా బాధపడ్డాము వంటి సాదాసీదా మాటలు చెప్పినప్పుడు
వారికి తీవ్రమైన కోపం వచ్చేది. తమ బాధను తక్కువ చేస్తున్నారని, ఎవరూ అర్థం చేసుకోవట్లేదని.
ఒక రకమైన అసహనానికి గురయ్యేవారు.
ఇక రెండవది అంతకన్నా భయంకరమైనది, నిరాశ.
నిజంగా భయంకరమైనది. ఏంటంటే క్యాంప్లో ఏ వ్యక్తుల జ్ఞాపకాలైతే వారిని బ్రతికించాయో,
ఏ భార్య లేదా పిల్లల ముఖమైతే వాళ్లకు బ్రతకాలనే ఆశను ఇచ్చిందో,
ఆ వ్యక్తులు తాము తిరిగి వచ్చాక ప్రాణాలతో లేరని తెలిసినప్పుడు కలిగే నిరాశ, ఆ బాధ వర్ణనాతీతం.
ఫ్రాంకల్ అంటారు, ఆ బాధ ముందు కాన్సంట్రేషన్ క్యాంప్లో మేమనుభవించిన శారీరక బాధ కూడా చిన్నదిగా అనిపించిందని.
ఎందుకంటే క్యాంప్లో వాళ్లకు ఒక ఆశ ఉండేది, ఎప్పటికైనా తమ వాళ్లను కలుసుకుంటామని. ఇప్పుడు ఆ ఆశ కూడా చచ్చిపోయింది.
అంటే ఈ రికవరీ అనేది శారీరక స్వేచ్ఛతో ముగియదు. అదొక సుదీర్ఘమైన, కష్టతరమైన మానసిక పోరాటం.
అవును.
ఈ మూడు భయంకరమైన దశలు. ఈ మొత్తం అనుభవం ఫ్రాంకల్ జీవితాన్ని మార్చేసింది. ఆయన జీవితకాలపు సిద్ధాంతానికి పునాది వేసింది. అదే లోగోథెరపీ.
కరెక్ట్. లోగోథెరపీ అంటే జీవితార్థ చికిత్స.
జీవితానికి అర్థం వెతకడం.
అవును. ఇది సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పినట్లు మనిషి ప్రాథమికంగా సుఖం కోసం పాకులాడతాడని చెప్పదు.
లేదా ఆల్ఫ్రెడ్ యాడ్లర్ చెప్పినట్లు అధికారం కోసం ప్రయత్నిస్తాడని చెప్పదు.
ఫ్రాంకల్ ప్రకారం మనిషి యొక్క ప్రాథమిక చోదక శక్తి అర్థవంతమైన జీవితం కోసం తపన, will to meaning.
Exactly. మన జీవితానికి ఒక అర్థం ఉందని నమ్మినప్పుడే మనం ఎంతటి కష్టాన్నైనా తట్టుకోగలం.
ఈ అర్థాన్ని కనుగొనడానికి ఫ్రాంకల్ మూడు మార్గాలను సూచించారు కదా?
అవును.
అందులో మొదటిది ఒక పనిని సృష్టించడం లేదా ఒక కార్యాన్ని సాధించడం. అంటే మన పని ద్వారా, మనం చేసే పనుల ద్వారా జీవితానికి ఒక అర్థాన్ని ఇవ్వడం.
అది మన ఉద్యోగం కావచ్చు, ఒక కళ కావచ్చు, లేదా ఒక కుటుంబాన్ని పోషించడం కూడా కావచ్చు.
రెండవది ఏదైనా అనుభవించడం లేదా ఒకరిని ప్రేమించడం.
ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడం, ఒక గొప్ప సంగీతాన్ని వినడం, లేదా ఒక వ్యక్తితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం. ఇందాక మనం చర్చించుకున్నాం కదా.
అవును, ఫ్రాంకెల్ తన భార్యపై ఉన్న ప్రేమలో, ఆ సూర్యాస్తమయం యొక్క అందంలో
అర్థాన్ని, బ్రతకడానికి ఒక కారణాన్ని కనుగొన్నారు. ఇది పెద్ద పెద్ద లక్ష్యాలను సాధించడం గురించి కాదు, మన చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాలలో సౌందర్యాన్ని, ప్రేమను అనుభూతి చెందడం గురించి.
ఇక మూడవది, ఇది అత్యంత శక్తివంతమైనది, తప్పించుకోలేని బాధ పట్ల మన వైఖరి.
అంటే మనం మార్చలేని పరిస్థితులను మనం ఎలా ఎదుర్కొంటామనే దానిలోనే అసలైన అర్థం ఉంటుంది.
అయితే ఇక్కడ నాకొక సందేహం. బాధలో అర్థాన్ని వెతుక్కోవడం అనేది ఒక గొప్ప ఆలోచనే. కాని అది బాధను తక్కువ చేస్తుందా? లేక అది కేవలం మనల్ని మనం మోసం చేసుకోవడమేనా?
అద్భుతమైన ప్రశ్న. ఇది మనల్ని మనం మోసం చేసుకోవడం కాదు. ఇది బాధను తీసివేయదు, కాని బాధ యొక్క స్వభావాన్ని మారుస్తుంది.
ఎలా?
దీనికి ఫ్రాంకెల్ ఒక శక్తివంతమైన ఉదాహరణ చెబుతారు. ఒక వృద్ధ వైద్యుడు తన భార్య చనిపోయి రెండేళ్లైనా ఆ డిప్రెషన్ నుండి బయటకు రాలేక ఫ్రాంకెల్ దగ్గరకు వచ్చాడు.
ఫ్రాంకెల్ అతన్ని ఏమీ ఓదార్చలేదు.
ఓదార్చలేదు, కేవలం ఒక ప్రశ్న అడిగారు.
ఏమడిగారు?
ఒకవేళ మీరు ముందు చనిపోయి మీ భార్య మీ తర్వాత బ్రతికి ఉంటే ఆమె పరిస్థితి ఎలా ఉండేది అని.
అందుకు ఆ వైద్యుడు కన్నీళ్లతో, అయ్యో, అది భయంకరంగా ఉంటేది, ఆమె అస్సలు తట్టుకోలేకపోయేది.
అప్పుడు ఫ్రాంకెల్ నెమ్మదిగా ఇలా అన్నారు, చూడండి, ఆ భయంకరమైన బాధ నుండి మీరు ఆమెను తప్పించారు. దానికి బదులుగా ఆ బాధను ఇప్పుడు మీరనుభవిస్తున్నారు.
వావ్!
ఆ ఒక్క క్షణం ఆ గదిలో నిశ్శబ్దం. ఆ వృద్ధుడి కళ్ళులో మార్పొచ్చింది. అతను ఏమీ మాట్లాడకుండా ఫ్రాంకెల్ చేతిని పట్టుకుని మౌనంగా వెళ్ళిపోయాడు.
అంటే
ఆ ఒక్క మాట అతని దృక్పథాన్ని పూర్తిగా మార్చేసింది. అతని బాధ పోలేదు, కాని
అది అర్థరహితమైన వేదన నుండి ఒక అర్థవంతమైన త్యాగంగా మారింది. అతను తన భార్యపై ప్రేమతో ఆ బాధను భరిస్తున్నాడు. అతని బాధకు ఒక ఉద్దేశం దొరికింది.
ఇదే ఫ్రాంకెల్ చెప్పిన ప్రధాన వాదన.
ఎలాంటి పరిస్థితుల్లోనైనా మన నుండి ప్రతిదీ లాక్కోవచ్చు. మన ఇల్లు, మన వాళ్ళు, మన ఆరోగ్యం. కానీ
ఒక్క స్వేచ్ఛను మాత్రం ఎవరూ ఎప్పటికీ తీసివేయలేరు.
అదే ఆ పరిస్థితులకు మనం ఎలా స్పందించాలి, ఏ వైఖరిని ఎంచుకోవాలి అనే స్వేచ్ఛ. అదే మనిషికి మిగిలిన చివరి అంతిమ స్వేచ్ఛ.
అద్భుతం. సో ఈరోజు మనం ఒక ఖైదీ యొక్క మానసిక ప్రయాణంలోని మూడు దశల గురించి తెలుసుకున్నాం. షాక్, అనాసక్తి మరియు విడుదల తర్వాత ఎదురయ్యే ఊహించని సవాళ్లు.
ప్రేమ, ప్రకృతి వంటి చిన్న విషయాలు కూడా ఎలా బ్రతకడానికి ప్రేరణ ఇచ్చాయో చూశాం.
ముఖ్యంగా జీవితానికి అర్థం పరిస్థితులలో కాదు, మనం వాటికి ఎలా స్పందిస్తామనే దానిలో ఉంటుందని ఫ్రాంకెల్ లోగోథెరపీ ద్వారా గ్రహించాం.
మనం ఎదుర్కొనే బాధను కూడా ఒక అర్థవంతమైన త్యాగంగా మార్చుకోవచ్చని తెలుసుకున్నాం. ఆసక్తి మన వైఖరిలోనే ఉంది.
ముగింపుగా శ్రోతలకి ఒక ఆలోచన. ఫ్రాంకెల్ చెప్పిన ఈ చివరి స్వేచ్ఛ అంటే మన వైఖరిని ఎంచుకునే స్వేచ్ఛ కేవలం కాన్సంట్రేషన్ క్యాంపులకే పరిమితం కాదు కదా?
అస్సలు కాదు.
మన ఆధునిక జీవితంలో మన నియంత్రణలో లేని ఎన్నో విషయాల గురించి మనం ఆందోళన చెందుతాం. ట్రాఫిక్ జామ్, ఆఫీసులో ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ మనల్ని నిస్సహాయులుగా మార్చేస్తాయి.
మరి ఈ చిన్న చిన్న రోజువారీ సవాళ్లలో మనం మన స్పందనను మార్చుకోగలిగితే, ట్రాఫిక్లో చిక్కుకున్నప్పుడు చిరాకు పడటానికి బదులుగా ఆ సమయా